రాశిచక్రంలోని 12 రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది? ఎవరికి శుభం జరుగుతుంది? వారి అదృష్ట నక్షత్రాలు ఏం చెబుతున్నాయి? ఎవరికి కలిసి వస్తుంది? ఎవరికి ఇబ్బందులు ఉంటాయి? ఈరోజు రాశి ఫలాల్లో మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎప్పట్నుంచో పెండింగులో ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయం సాధిస్తారు. ఈ రాశివారు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలి. వృషభ రాశి. క్రమశిక్షణ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్యంతో ఉన్నవారికి ఉపశమనం లభిస్తుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేయొద్దు. మిథున రాశి. కార్యాలయంలో కొన్ని పెద్ద సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఎంజాయ్ చేస్తారు. వివాదాల్లో చర్చల ద్వారా పరిష్కరించుకోవటంలో విజయం సాధిస్తారు. ఉన్నత విద్యలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు వృత్తిపరమైన ఆందోళనల నుంచి ఉపశమనం పొందుతారు. కర్కాటక రాశి. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ఉన్నత స్థానం పొందుతారు. మీరు చేపట్టే పనులకు కుటుంబ సభ్యుల నుంచి సహకారం లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. సింహరాశి. కుటుంబానికి సమయం కేటాయిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు బయటకు చెప్పొద్దు. రాజకీయాలతో సంబంధం ఉండేవారు శత్రువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కన్యారాశి. ఆలోచనలను ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. మీరు గతంలో పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి సలహాలను నిర్లక్ష్యం చేయవద్దు. వ్యాపారంలో ఖర్చులు పెరుగుతాయి. తులరాశి. ఈరోజు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకుంటారు. ఉద్యోగులు పనితీరుకు ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో నూతన పెట్టుబడులు కలిసొస్తాయి. మీ దినచర్యను మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించండి. మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోటానికి ప్రయత్నించాలి. సాత్విక ఆహారం తీసుకోండి. వ్యాపారంలో నూతన ప్రయోగాలు చేసేందుకు మంచి రోజు. ఉద్యోగులు పని విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. ధనస్సు రాశి. అతిగా ఆలోచించటం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. కెరీరుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి కనబరుస్తారు. పిల్లల కెరీరుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీ చుట్టూ ఉండే వ్యక్తులతో మంచి సంబంధాలు కొనసాగించండి. మకర రాశి. ఈరోజు ఈ రాశి ఉద్యోగులకు కార్యాలయంలో కొన్ని ఇబ్బందులు తప్పవు. మీపై ఉండే అంచనాలు అందుకునేందుకు కష్టపడి పనిచేయాలి. వివాదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. భాగస్వామ్య వ్యాపారం నుంచి ప్రయోజనం పొందుతారు. వ్యాపార లావాదేవీలు సక్సెస్ అవుతాయి. కుంభరాశి. ఆర్థిక రంగం బలంగా ఉంటుంది. మీ ఆదర్శాల విషయంలో బలంగా ఉండాలి. నూతన ఆదాయ వనరులు అభివృద్ధి చేయటంలో విజయం సాధిస్తారు. కుటుంబానికి మంచి సమయం కేటాయిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది.
మీనరాశి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం ఉత్తమం. కొత్త అప్పులు చేయకండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కొన్ని ముఖ్యమైన పనుల విషయంలో నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఏర్పడవచ్చు. ఇతరులకు సహాయం చేయటానికి మీ స్వంత ప్రయోజనాలను విస్మరించవద్దు.